హాయ్ అండి, welcome back to my channel and చేయడాస్. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల ఆ వీడియోస్ అయితే కొంతమందికి రీచ్ అవుతాయి. నాకు వీడియో చేయడానికి అయితే మోటివేషన్ కింద ఉంటుంది. సో ఇదైతే థర్స్డే రోజున, గురువారం రోజున వ్లాగ్ అండి. సో ఏంటంటే టీ పెడుతున్నాను, సారీ మా లూసీకి రైస్ పెట్టాను. సో రైస్ కలిపేయాలనేసి టీ పెట్టుకుని తాగేసాను. పిల్లలకి ఏమో హాట్ వాటర్ పెట్టాను అనమాట. ఇప్పుడు టైం వచ్చేసి 5 అవుతుంది. సో 4కే లేచేసి పూజ కంప్లీట్ చేసేసుకొని సో ఇంకా టీ పెట్టేసుకొని రెడీ అయిపోతాను ఈరోజు అయితే. సో అకేషన్ ఉందని చెప్పాను కదా, వ్లాగ్ కంటిన్యూ అయ్యేటప్పుడు చెప్తానండి. సో స్కిప్ చేయకుండా చూడడం మర్చిపోవద్దు. సో నేనైతే డ్రెస్ వేసుకుని హెయిర్ సెట్ చేసేసుకున్నాను, జడ వేసేసుకుని పూలు పెట్టేశాను అనమాట. ఇంకా శారీ పట్టుకెళ్తున్నాను. సో ఇక్కడ కట్టుకోకూడదు, అమ్మ అక్కడి నుంచే కట్టుకుని వెళ్ళాలంది. సో నైట్ అయితే ఉక్సులు అవి వేసుకోవడానికి బ్లౌజ్ మాత్రమే తీసుకొచ్చాను, శారీ తీసుకెళ్ళొద్దని చెప్పింది అనమాట. సో అక్కడే కట్టుకోవాలనేసి. సో ఇంకా ఇప్పుడు దీనికి ఏంటంటే లాస్ట్లో ట్విస్ట్ హుక్స్ అయిపోయాయి అనమాట. సో 3 ఉంటే అదే సెట్ చేశాను. బ్లౌజ్ కొంచెం లూజ్ అన్నగా ఉంది. సో ఇంకా తర్వాత చూసుకుందాంలే, ఇప్పుడు ఇంకా అర్జెంట్ కదా అనేసి మొత్తం అన్ని క్లీన్ చేసుకొని ఇంకా మా లూసీ రూబీకి రైస్ పెట్టేసి సో నేనైతే రెడీ అయిపోయాను. అక్కడ వెళ్ళిన తర్వాత శారీ మార్చుకుని డెఫినెట్గా అమ్మ తిట్టిద్ది, ఎందుకంటే చాలా లేట్ అయిపోయింది. సో ఇంకా ఫైనల్ ఇది వచ్చేసి ముందు రోజే నా క్లీనింగ్ చేయడానికి వెళ్ళాము. సో వెళ్ళేటప్పటికి కీస్ మళ్ళీ ఇంటి దగ్గర మర్చిపోయామన్నమాట. సో మళ్ళీ మా అమ్మ నాన్న వచ్చేటప్పుడు తీసుకొచ్చారు. సో అందుకోసం అయితే ఇంకా మేము అక్కడికి స్టాప్ చేసేసి బాగా లేట్ అయిపోయింది క్లీన్ చేయడానికి అక్కడికే. సో ఏంటి కరెంట్ వర్క్ అవ్వక లేట్ అయిపోయింది అనమాట. ఇది బ్యాక్ సైడ్ ఇవన్నీ కూడా కొట్టేశారు, కాల్చాలన్నమాట. సో ఇంకా లోపలికి వెళ్తున్నాను. సో చాలా తీద్దాము చేద్దాము మొత్తం ప్రాపర్గా అంతా చూపిద్దామని అనుకున్నాను, కానీ అసలు అవ్వలేదు. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట ఇది.
మాట బిడ్డలు లోపల తెచ్చుకుని అవకాశం తీసేయాలి. జాగ్రత్త.
గోత్రస్య వైవారగోత్రస్య మీ పూర్తి పేరు లోకరాజనాం దైశ్యాధర్మానుగోత్రస్య సౌభాగ్యవతి మహాలక్ష్మీనాం దేవ్యాధర్మానుగోత్రస్యాః పడివారగోత్రస్యాః కుమారస్యాః క్షేమస్థైర్యస్థైర్యస్యాః అక్షంతలే శ్రీ మహాగణాధిపతి దేవతా పరిపూర్ణానుగ్రహ ప్రసాద్యర్థం గణపతి పూజాం కరిష్యే. ధ్యాయామి ఆవాహయామి రత్నసింహాసనం సమర్పయామి. తమలపాకుతో ఒక చుక్క నీళ్ళు అలా చేతలాగా ఇద్దరు పట్టుకుని చాలండి. అలాగా పాదయోః పాద్యం సమర్పయామి. హస్తయోః సమర్పయామి. ముఖాచమనీయం సమర్పయామి. స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. మహాగణాధిపతయే నమః. వస్త్రార్థం అక్షతాం సమర్పయామి. యజ్ఞోపవీతార్థం అక్షతాం సమర్పయామి. దివ్యశ్రీ పరిమళ చందనం సమర్పయామి. చందనం ఏంటలా కొద్దిగా గంధద్వారాంతరాదర్శాన్ని దృష్టాంగృష్ణం చిన్న బెల్లం ముక్క ఎలా అక్కడ ఉంటుంది బెల్లం ముక్క. శ్రీ మహాగణాధిపతయే నమో నమః.
హాయ్ అండి. సో నిన్న అమ్మ వాళ్ళది గృహప్రవేశం జరిగింది కదా, దానికి కంటిన్యూషన్ అండి. సో ఏం తీయడం అవ్వలేదు. సో చిన్న క్లిప్పే తీసాను, ఎందుకో అలా తీయడం అవ్వలేదు. ఇంకా అందరూ రిలేటివ్స్ వచ్చిన తర్వాత నాకు మొబైల్ పట్టుకుని ఉండడం అంత నచ్చదు. సో నిద్ర కూడా లేదనమాట. ఎలా వాచిపోయా చూడండి, సో నిద్ర లేదు. సో ఇంక ఈవినింగ్ తొందరగా వచ్చేసాము. ఇప్పుడైతే తొందరగా వంట చేసేసి అక్కడికి వెళ్తాను కొన్ని సర్దడానికి. పాపం ఎక్కడ పడితే అక్కడ అవన్నీ కూడా వదిలేసి వచ్చేసాను అనమాట. సో ఈరోజు కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాను, చూడాలి. అందుకోసమైతే ఈరోజు వచ్చేసి ఫ్రైడే రోజున అయితే వ్లాగ్ పెట్టట్లేదు, సో అవ్వట్లేదు అనమాట. సో ఇంకా నాకు వ్లాగ్ పెట్టడం, వాయిస్ ఓవర్ ఇచ్చి దాన్ని డౌన్లోడ్ చేసి అప్లోడ్ చేయడం అయితే ఇప్పుడు అవ్వదు. సో ఇప్పుడు టైం వచ్చి 10 అవుతుంది. తొందరగా ఇప్పుడు వంట చేసేసి నేను అక్కడికి వెళ్తాను అనమాట. టైం సరిపోదు సో దానికోసం ఇంకా రేపు పెట్టాలి. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు ఫాస్ట్గా ఎగ్స్ బాయిల్ చేసేసాను, రైస్ అయితే పెట్టేశాను. కర్రీ ఎగ్ ఫ్రై చేసేద్దాం అనుకుంటున్నాను, ఎగ్స్ని కట్ చేసి. సో ఇవైతే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర తీసుకొచ్చినవి అనమాట. సో ఇంకా అమ్మ అయితే యూజ్ చేయదు, నాకైతే యూజ్ అవుతాయి అనేసి అమ్మ అయితే ఇటువంటి మెయింటెనెన్స్ చేయలేదనమాట. జిడ్డు అయిపోయి పగలగొట్టేస్తారు. సో నేను తీసుకొచ్చేసుకున్నాను, కానీ ఇవి ఎలా పెట్టాలా అనేసి ఇప్పుడు ఏమీ గ్రాసరీస్ వేసేలేవు. నేను అలా పెట్టేస్తే మా వాడు తీసి ఆర్గనైజ్ చేస్తున్నాడు. ఏంటో ఇవన్నీ క్లీన్ చేసుకోవడానికి ఒక పెద్ద తలనొప్పి. సో ఇవి ఇందులోని అలాగే ఈ బాక్స్ ఒకటి, ఇది నా చేతిలో జారిందంటే డెఫినెట్గా పోతుంది అనమాట. జాగ్రత్తగా పైన పెట్టేద్దాం దీన్ని.
ఈ బాక్స్ని ఇక్కడ పెట్టేద్దాం. సో భయం వేస్తుంది. ఇంకా ఇవి, సో ఇవన్నీ సర్దాలి. ఫస్ట్ కర్రీ చేసేసి నేనైతే వెళ్తానమాట, టైం అయిపోతుంది. ఓకేనా, వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా లైక్ చేసి చూడడం అయితే మర్చిపోద్దండి. ఓకేనా, బాబా.
సో ఇంకా మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి ఈవినింగ్ టైంలో వచ్చాను. సో ఎందుకంటే అన్నీ కూడా ఎక్కడ పడితే అక్కడ నిన్న నైట్ మేము వదిలేసి వెళ్ళిపోయామన్నమాట, సర్దడం అవ్వలేదు. సో ఇంకా మేము ఫుల్ టైర్డ్ అయిపోయాము. సర్దుదాం నైట్ ఉండి అనుకుంటే ఇంకా అమ్మ ఎందుకు అలసిపోయారు కదా వద్దనేసి ఇంకంటే ఇంకా మేమైతే ఇంక వచ్చేసామన్నమాట. ఇంక ఈ రోజు అయితే కొన్ని సర్దుదాం అనేసి, ఫ్రైడే రోజున మళ్ళీ పొయ్యిలు తీయకూడదు కదా, నెక్స్ట్ డే ఇంక తర్వాత చేస్తాం.
హాయ్ అండి. ఇప్పుడైతే సో 3 డేస్ వ్లాగ్ అయితే నేను సరిగా కంప్లీట్ చేయలేదు. సో ఎందుకంటే అవ్వలేదన్నమాట. ఆ రోజైతే రిలేటివ్స్ అవి ఇది రావడం, సో ఇంకా అలా కంటిన్యూ చేయలేకపోయాను. సో ఇంకా సామాన్లు అవి సర్దడం కూడా నిన్నటి కూడా చిన్న చిన్న ఒక 20 సెకండ్స్ ఏమో తీసాను అంతే. సో ఈరోజు కానీ రేపు కానీ వెళ్తే ప్రాపర్గా చూపిస్తాను సర్దింది. ఇంకా టీవీ అది సెట్ చేయలేదు ఏమి, చాలా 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 ఉంది. సో తక్కువ స్పేస్ వల్ల అవి ఆర్గనైజ్ చేయడం కొంచెం కష్టం అవుతుందన్నమాట. సో ఫైనల్ లుక్ అయితే చూపిస్తాను. కొంచెం ఫిల్టర్ చేయడానికే చూస్తున్నాను మ్యాక్సిమం, చాలా వరకు మెస్సీ అంతా తీసేసి. సో మనకి ఎంత ప్లేస్ అన్నది ముఖ్యం కాదు, సో అది మన ఓన్ దా కాదా కదా ముఖ్యం కదా. సో మంచిగా సర్దేసి అప్పుడు చూపిస్తాను అనమాట. సో అమ్మకంటే కొంచెం సర్దుకోవడం రాదు, నేను సర్దినవేమో ఎక్కడ పెట్టానో ఏంటో అని కన్ఫ్యూజ్ అవుతుంది. అవి వెతుక్కునే లోపు అన్నీ గెలికి పడేస్తుంది అనమాట. సో చూపిస్తాను తర్వాత వేరే వ్లాగ్లో అయితేనే వెళ్తే కనుక. సో ఇది మాత్రం ఇక్కడితో కంప్లీట్ చేస్తున్నాను. 3 రోజుల నుంచి 3 డేస్ నుంచి సాగదీసి చిన్న చిన్న క్లిప్స్ అయితే. సో ఇంకా వ్లాగ్ అయితే ఎండ్ చేసేద్దామని ఫిక్స్ అయ్యాను. చాలా తక్కువ తీసాను ఆ రోజు, అసలు అవ్వలేదు వీలు. సో నెక్స్ట్ టైం హౌస్ అయితే సరిగా చూపిస్తాను క్లియర్గాను. సో ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. మరొక మంచి వీడియోతో కలుస్తాను. అంతవరకు take care, bye, thank you for watching, bye.